Hi hello welcome back to R R Cooks and Vlogs Ugadi festival vlog. So Ugadi అనేది సంవత్సరం స్టార్ట్ అవ్వడానికి ఫస్ట్ పండగ అని చెప్పొచ్చు. ఏంటంటే Ugadi అనేది తెలుగు న్యూ ఇయర్ అని పిలుస్తారు కదా, సో అందుకని Ugadi అనేది సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ. సో ఫెస్టివల్ అనగానే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ మనం ఇంట్లో ఏం చేస్తాం? పూజ. సో పూజ కోసం మనం Ugadi pacchadi, మెయిన్ Ugadi ఈవెంట్ అంటేనే Ugadi pacchadi కదా. Ugadi pacchadi ఇలా పాలు పొంగిచ్చి స్వీట్ చేయడం అనేది మన తెలుగు సాంప్రదాయం. సో నేనైతే ఇక్కడ పాలు పొంగిచ్చిన తర్వాత ఇలా Ugadi pacchadi ప్రిపేర్ చేస్తున్నాను. Ugadi పచ్చడిలో ఏమేమి వేస్తారో మీకు తెలుసు కదా, షడ్ రుచులు అంటే ఆరు రకాల రుచులు, తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఇలా ఆరు రకాల రుచులు అన్నీ వేసి, అంటే లైఫ్లో ఓన్లీ స్వీట్ హ్యాపీనెస్ కాకుండా అన్ని రకాల సుఖ సంతోషాలు మనం రుచి చూస్తున్నట్లు ఈ పచ్చడి మనకి గుర్తు చేస్తుందన్నమాట. ఈ పచ్చడిలో ఇవి మాత్రమే కాకుండా మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. మరి పచ్చడి పాయసం ప్రిపేర్ అయిపోయినాయి కదా, దేవుడి దగ్గర పెట్టి పూజ చేద్దామా?
మన ఇంట్లో పండగ వాతావరణం కనిపించాలంటే ముఖ్యంగా గుమ్మానికి పువ్వులు, మామిడాకులు ఇలా మొత్తం చేస్తేనే ఫెస్టివల్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉంటాయి. అలాగే పీస్ ఆఫ్ మైండ్, మనం ఇంట్లో ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు ఇల్లంతా ప్రశాంతంగా కామ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? నాకైతే ఇట్లానే ఉంటుంది. ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి దేవుడికి ఆరగింపిస్తాము. మరి మన Ugadi pacchadi ఎలా ఉందో మనం కూడా టేస్ట్ చేయాలి కదా, అందుకే నేను రాజుకు పెట్టాను, రాజేమో నాకు పెట్టాడు. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంకి మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈరోజు లంచ్కి పిలిచారనమాట. సో మేమందరం ఇలా వెళ్ళి లంచ్ చేసాము. ఇంతకీ మీరు Ugadi రోజు నాన్ వెజ్ తింటారా? మేమైతే ఫుల్గా లాగిచ్చేస్తాం అనమాట. ఈరోజు మా అత్తయ్య వాళ్ళు చాలానే స్పెషల్స్ చేశారు. మా పిన్ని చూసారు ఎలా లాగిచ్చేస్తుందో. ఇంకా అలా ఫ్యామిలీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వచ్చేసామన్నమాట. మేము ఒక ఛాలెంజింగ్ వీడియో చేసాము, అది కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Bye bye.